నమస్తే, v3 news స్వాగతం. లక్ష్యం సమాజ హితం. నేను సిరాజ్ దండు. ఈ రోజు ముఖ్యం. క్రిస్మస్ న్యూ ఇయర్ సందర్భంగా కేకులకు ఉండే గిరాకీ దృష్టిలో పెట్టుకుని హైదరాబాద్ లోని క్యాసిల్ బేకరీ ప్రత్యేక ఆఫర్లు ప్రకటించింది. క్రిస్మస్ సందర్భంగా స్విస్ క్యాసిల్ బేకరీ తమ స్టోర్లలో ప్రత్యేకమైన పండుగ ఆఫర్లను ప్రకటించింది. పది మంది విజేతలను జనవరి రెండున ప్రకటించబడతారు. మొదటి విజేత దుబాయ్ అంతర్జాతీయ ప్రయాణం, రెండో విజేత ఐఫోన్, మూడో విజేత ఎలక్ట్రిక్ స్కూటర్, నాలుగు నుంచి పది విజేతల వరకు క్యాసిల్ జీ షాక్ వాచ్ ఇవ్వబడతాయని మేనేజర్ క్యాసిల్ బేకరీ ఖాదర్ పాషా తెలిపారు. వినియోగదారుల్ని ఆకట్టుకునేందుకు దుకాణదారులు స్టోర్లోని క్రిస్మస్ అలంకరణలు, ఫెస్టివ్ డెకార్ మరియు మొత్తం ఇన్ స్టోర్ అనుభూతి ప్రత్యేక ఆకర్షణగా అలంకరించారు. ప్రతి ఏడాది లాగే ఈ ఏడాది కూడా పలు షాపుల్లో క్రిస్మస్ కేకులు ప్రత్యేకంగా తయారు చేసి విక్రయిస్తున్నారు. హైదరాబాద్ లో పలు బేకరీలు కస్టమర్లను ఆకట్టుకునే విధంగా క్రిస్మస్ కేకులు తయారు చేస్తున్నారు. వారి అభిరుచి మేరకు డిజైన్ చేసి మరీ విక్రయిస్తున్నామని అన్నారు. అలాగే అందరికీ అందుబాటు ధరలో ఉండే విధంగా సరసమైన ధరలకే విక్రయిస్తున్నామని బేకరీ యజమానులు తెలిపారు. క్రిస్మస్ సందర్భంగా కేకుల మీద కూడా ప్రత్యేకమైన ఆఫర్లు ఇస్తున్నామని తెలిపారు. v three news, లక్ష్యం సమాజ హితం. నమస్తే.
నా పేరు ఖాదర్ బాషా. నేను Swiss castle bakery Jubilee hills outlet మేనేజర్ని మాట్లాడుతున్నాను. ప్రజెంట్ వచ్చి మన దగ్గర న్యూ ఇయర్ are క్రిస్మస్ది ఆఫర్ నడుస్తుంది. Five hundred grams plum plum cake తీసుకుంటే మీకు లక్కీ డ్రా కూపన్స్ అవైలబుల్లో ఉన్నాయి. సిక్స్టీన్ ఈ మంత్ డిసెంబర్ సిక్స్టీన్ నుండి థర్టీ ఫస్ట్ డిసెంబర్ వరకు ఈ ఆఫర్ జరుగుతుంది. ఫస్ట్ ప్రైజ్ వచ్చి ఇంటర్నేషనల్ ట్రిప్ ఉంది. సెకండ్ ట్రిప్ సెకండ్ సెకండ్ వచ్చి ఐఫోన్ సెవెంటీన్ ప్రో ఉంది. థర్డ్ థర్డ్ వచ్చి ఈ స్కూటర్ ఉంది. ఫోర్త్ నుంచి టెన్త్ డ్రా వరకు మీకు వాచ్ అవైలబుల్లో ఉన్నాయి. డ్రా వచ్చి థర్టీ ఫస్ట్ వరకు ఉంది. ఫస్ట్ లేకపోతే జనవరి సెకండ్కి లక్కీ డ్రా ఓపెన్ అవుతుంది. ప్రజెంట్ అయితే క్రిస్మస్కి are new ఇయర్కి ఆఫర్ మొత్తం కేక్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మీకు కస్టమైజ్ కూడా చేస్తాము.
ఎగ్జాంపుల్, క్రిస్మస్లో ప్లమ్ కేక్
ఆ, క్రిస్మస్కి స్పెషల్ వచ్చి ప్లమ్ కేక్లే అవైలబుల్ ఉంటాయి ప్రతి క్రిస్మస్ స్విస్ క్యాజల్లో. మరి ఈ దీని లోపలే కూపన్స్ కూడా ఉంటుంది ఒకటి. Five hundred grams plum cake తీసుకుంటే దీంట్లో కూపన్ ఉంటుంది. ఇది ఫిల్ చేసి మీరు లక్కీ డ్రా బాక్స్లో వేయచ్చు. మీరు స్విస్ క్యాజిల్ బేకరీలో న్యూ ఇయర్ ఆర్ క్రిస్మస్కి కస్టమైజ్ కేక్లు కూడా అవైలబుల్ ఉన్నాయి. మీరు మినిమం టూ కేజీ నుండి మీరు టెన్, ఫిఫ్టీన్, ట్వంటీ కేజీ వరకు కూడా మీరు ఆర్డర్ ఇవ్వగలరు. మేము అవైలబుల్లో ఉంటాము.
సార్, వెరైటీ డిజైన్స్ కావచ్చు.
మీ ఆ, మీరు కస్టమైజ్ ఏదైనా, ఏ డిజైన్ అయినా మనం ప్రిపేర్ చేసిస్తామండి.